వ్యాప్తంగా వెన్నుపోటు దినం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అబద్ధాల హామీలు, సూపర్ 6 అని 143 అబద్ధాల హామీలు ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చకుండా ముఖ్యమంత్రిగా చేసి సంవత్సరం అవుతుంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ మోసపోయి సంవత్సరం అవుతుంది అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజల భాగస్వామ్యంతో రాష్ట్ర ప్రజలందరినీ కలుపుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల భాగస్వామ్యంతో ఈ నిరసన, ప్రశాంతమైన ఈ నిరసన తెలియజేయడం జరిగింది. ఈ నిరసనకి మంచి రెస్పాన్స్ వచ్చింది ప్రజల నుంచి. ప్రజలు అద్భుతంగా భాగస్వాములు అయ్యారు ఈ నిరసనలో. అదేవిధంగా ఈ రాష్ట్రంలో విద్య, వైద్యం పూర్తిగా పడకేశాయి. చదువుకున్న పిల్లల్ని మోసం చేశాడు, నిరుద్యోగుల్ని మోసం చేశాడు. ఈరోజు ప్రతి నిరుద్యోగికి ఈ సంవత్సరానికి 36,000 రూపాయలు, 3,000 రూపాయలు ఇస్తా అన్నాడు నెలకి. 36,000 రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరికీ 36,000 రూపాయలు బాకీ ఉన్నాడు. రైతులను మోసం చేశాడు, రైతులను వెన్నుపోటు పొడిచాడు. ఒక్క పంటకి గిట్టుబాటు ధర లేదు, రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్రంలో మనీ స్పెక్యులేషన్ లేక వ్యాపారస్తులందరూ ఇబ్బంది పడుతున్నారు. వ్యాపారస్తులకి వ్యాపారం లేదు. డబ్బంతా ఎక్కడుందంటే చంద్రబాబు నాయుడు దగ్గర, చంద్రబాబు నాయుడు బినామీల దగ్గర. ఈ రాష్ట్రం -10% GST growth చూపించింది. దేశం ముందుకెళ్ళిపోతుంటే ఈ విజనరీ గారి పరిపాలనలో రాష్ట్రం అధోగతి పాలైపోతుంది. ఒకసారి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఒక మాట చెప్తాను నేను. శాసనసభ సాక్షిగా ఆర్థిక మంత్రి గారు 3,33,000 కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసిందని చెప్తాడు. అదే ఆర్థిక మంత్రి బయటకు వచ్చి 10 లక్షల కోట్లు అంటాడు. చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో 14 లక్షల కోట్లు అంటారు. పురంధేశ్వరి గారు 11 లక్షల కోట్లు అంటారు. వాస్తవంగా ఈ రాష్ట్ర అప్పు కరోనా కష్టకాలంలో కూడా 2,70,000 కోట్లు ప్రజల అకౌంట్లోకి డీబీటీ ద్వారా పంపించి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు 3,33,000 కోట్ల రూపాయలు. మరి 14 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు, 20 లక్షల కోట్లు అని చెప్పి తన మీడియా ద్వారా తప్పుదోవ పట్టించి ఈ రాష్ట్ర ప్రజల ఖజానాని తన జేబులో నింపుకోవడానికి చంద్రబాబు నాయుడు కుట్ర చేస్తున్నాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. తన ఎల్లో మీడియా ద్వారా ప్రచారం చేసి మన రాష్ట్రంలో అప్పు కన్నా డబల్ చూపించి ఆ డబ్బంతా తన జేబులో కుక్కోవడానికి చంద్రబాబు నాయుడు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి ఖచ్చితంగా. అదేవిధంగా సంవత్సరం అయింది, వెన్నుపోటు దినాన్ని ఏదో రకంగా ఏమార్చాలి. రకరకాల ఇష్యూస్ రాష్ట్రంలో ప్రజలకి కోపం వచ్చిందంటే రకరకాల ఇష్యూస్ తెర మీదకి తీసుకొస్తున్నారు. ప్రజల్ని ఏమార్చ్ చేయడానికి, ప్రజల్ని డైవర్ట్ చేయడానికి రకరకాలుగా ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. దయచేసి ప్రజలకి మంచి పాలన ఇవ్వండి. ఇంకో 4 సంవత్సరాల సమయం ఉంది మీకు. దయచేసి ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. దయచేసి ప్రతి నిరుద్యోగిని ఆదుకోండి, ఆరోగ్యశ్రీని ఆదుకోండి. ఆరోగ్యశ్రీ పడకేసింది, వైద్యం లేదు, సర్కార్ హాస్పిటల్లో మందులు లేవు. దయచేసి వాళ్ళందరినీ ఆదుకో.
రాష్ట్రం అంతా అట్టడుగమే కాకుండా ఈరోజు తుని నియోజకవర్గంలో మా ప్రీతమ నాయకులు రాజా గారి పిలుపు మేరకు తుని ఇది తుఫానా లేక జనమా అన్నట్టుగా మీ అందరూ వచ్చి విజయవంతం చేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా సంవత్సరానికే సూపర్ 6 పేరు పెట్టి మోసం 6గా ప్రకటించడమే కాకుండా ఏ ఒక్క పథకం కూడా రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, ఫీజులు కానీ, అదేవిధంగా డ్వాక్రా వాళ్ళకి కానీ అందరూ కూడా మోసం చేసినటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సభాముఖం నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారికి ఎన్నిపోటు పడ్డం కొత్త ఏం కాదు. ఆయనకి రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన మామగారిని ఎన్నిపోటు పొడిచేటువంటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎన్నిపోటు పడడం కష్టం కాదని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం. ఏ నాయక్ ఏ కార్యక్రమం చేసినా తుని నియోజకవర్గంలో రాజా గారు పిలిపిస్తే ప్రజలందరూ కూడా విజయవంతం చేయడానికి కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం.
గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని నేటికి సంవత్సరం కాలం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏమీ కూడా నెరవేర్చకుండా నయవంచనకు గురి చేసి వెన్నుపోటు పొడిచినటువంటి సందర్భంలో గౌరవ అధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశించినట్టు విధంగా ఈరోజు వెన్నుపోటు దినం ఎంతో అద్భుతంగా ఈరోజు స్వచ్ఛందంగా భారీ ఎత్తున కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం గౌరవ అధ్యక్షులు దాడిశెట్టి రాజా గారి ఆధ్వర్యంలో ఈ రోజు జరుగుతున్నటువంటి ర్యాలీ చూస్తా ఉంటే నిజంగా ఈ రోజు ప్రజల్లో ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఆయన
ఈ రోజున మన తునిలో మా తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి దాడిశెట్టి రాజా గారి ఆధ్వర్యంలో ఈ వెన్నుపోటు దినం ఎంతో ప్రజారంజకంగా ఎంతో ఇదిగా జనం తరలివచ్చి అశేషంగా తరలివచ్చి ఎంత ఎండలో కూడా నిరసన గళం విప్పడం జరిగింది. ఎందుకంటే సూపర్ 6 అనే హామీలు ఇచ్చి కూటమి ప్రభుత్వం ప్రజల్ని దారుణంగా వెన్నుపోటు పొడిచారు.
మరి చంద్రబాబు నాయుడు అయితే నమ్మరు, కానీ పవన్ కళ్యాణ్ నేనున్నాను, నేను చేయిస్తాను, నేను తప్పకుండా ఈ హామీలు నెరవేర్చే విధంగా చేస్తానని చెప్పేసి అందరికీ నమ్మబలికి ఈ సూపర్ 6 హామీలు చెప్పి చెప్పి వెన్నుపోటు పొడిచిన దినంగా ఈ రోజున అభివర్ణించడం జరుగుతుంది. ఎందుకంటే ఇచ్చిన హామీ ఏ హామీ కూడా నెరవేర్చలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా అప్పులు చేస్తారు, అప్పులు చేస్తారని చెప్పేసి విపరీతమైన మన రాజా గారు చెప్పినట్టు చాలా లక్షల లక్షల అప్పులు చేస్తారన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో చేసిన అప్పు కంటే ఈ ఒక్క సంవత్సరం చేసిన చంద్రబాబు నాయుడు గారు అప్పు 43%. అంటే 3.5 లక్షల కోట్లు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే 1,60,000 కోట్లు ఈ ఒక్క సంవత్సరంలో చేశాడు. ఈ